Hi friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఫిష్ కర్రీ. ఎలాంటి నీసు వాసన రాకుండా చేపల కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను తీసుకున్న చేప బంగారు తీగ. ఇది ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పుతో చేపలన్నీ నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఫ్రెష్ వాటర్లో మళ్ళీ ఒకసారి ఈ విధంగా చేపల్ని కడుక్కోవాలి. చూడండి, ఫిష్ అనేది ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు ఈ ఫిష్ని మనం మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇలా వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు, ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి వన్ పేస్ట్. ఆ తర్వాత మీరు స్పైసీని ఎంత తినగలిగితే అంత వేసుకోవచ్చు. నేనైతే టూ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. అలాగే అందులో వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అన్నీ ఒకసారి మెల్లిగా కలుపుకోవాలి. ముక్కలు చిదిరిపోయే ఛాన్సెస్ ఉంటుంది. చేప ముక్కలకి మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ ఇలా పట్టే విధంగా స్లోగా కలుపుకోవాలి. ఇలా మనం చేప ముక్కల్ని కలుపుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఉంచుకోవాలి. ఇలా ఉంచుకోవడం వల్ల ఈ ఫిష్ ముక్కలకి మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ చాలా బాగా పడుతుంది. సో అందుకే మనం ఫిఫ్టీన్ మినిట్స్ ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. మనం ఎప్పుడైనా ఫిష్ కర్రీ చేసేటప్పుడు వెడల్పైన కంటైనర్ని తీసుకోవాలి. చూడండి, నేను ఎంత వెడల్పైన కంటైనర్ తీసుకున్నాను. ఇలా వెడల్పుగా ఉంటే ఫిష్ కర్రీ కూడా త్వరగా ఉడుకుతుంది, ప్లస్ చిదురవ్వకుండా ఉంటుంది. ఇలా స్టవ్ వెలిగించుకొని ఈ వెడల్పాటి కంటైనర్ పెట్టుకొని అందులో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక అందులో జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఆ తరువాత రెండు మూడు కట్ చేసుకున్న పచ్చిమిర్చీలను, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలి. ఫిష్ కర్రీని వీక్లీ వన్ టైం అయినా ఇంట్లో హెల్తీగా చేసుకొని తినండి. ఆరోగ్యానికి చాలా మంచిది, కంటికి అండ్ హార్ట్కి చాలా మంచిది ఈ ఫిష్ కర్రీ. ఇలా ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత అందులో టూ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. గరిటతో ఒకసారి ఇలా తిప్పుకోవాలి.
ఈ ఫిష్ కర్రీని మా మమ్మీ దగ్గర నేర్చుకున్నాను. తను తినకపోయినా చాలా బాగా చేస్తుంది కర్రీని మాత్రం. ఇలా ఉల్లిపాయలంతా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనం ముందుగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే పోపు అంతా మాడిపోయే ఛాన్సెస్ ఉంది. ఇలా పచ్చివాసన అంతా పోయిన తర్వాత మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న చేప ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇలా ముక్కల్ని వేసుకున్న వన్ మినిట్ తర్వాత నెక్స్ట్ రెండవ సైడు టర్న్ చేసుకోవాలి వన్ బై వన్. ఇలా స్లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి ఒక టూ మినిట్స్ వరకు. ముందుగా ఉల్లిపాయ సైజ్ అంత చింతపండుని ఈ విధంగా నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న ఈ చింతపండు నుంచి నాకు కావాల్సినంత చింతపండు రసాన్ని ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకున్నాను. టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చేప ముక్కలు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికి ఇలా ఉన్నాయి. ఇలా ఉడికిన ఈ చేప ముక్కల్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చింతపండు రసాన్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడే ఉప్పు, కారం, పులుపు అన్నీ సమానంగా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా చింతపండు రసాన్ని వేసుకున్న తర్వాత గరిటెతో కాకుండా ఇలా నేను చూపిస్తున్న విధంగా ముక్కల్ని ఈవెన్గా తిప్పుకోవాలి. ఇలా ఉడుకుతున్న చేప ముక్కల్ని మనం ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే చూడండి, ముక్కలన్నీ ఉడికిపోయాయి. అసలు గరిట అనేది వాడకూడదు. నేను మీకు వీడియోలో కనిపించడానికని ఇలా చూపిస్తున్నాను గరిటెతోటి. ఆల్మోస్ట్ ఫిష్ కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. రెడీ అయిన ఫిష్ కర్రీలో లాస్ట్లో మనం హాఫ్ టేబుల్ స్పూన్ మెంతి పొడిని వేయాలి. స్మెల్ అయితే మామూలుగా లేదు అసలు. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. అందులోనే వన్ టేబుల్ స్పూన్ మసాలా పౌడర్ వేసుకోవాలి. ఇలా మసాలా పౌడర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి గరిట అనేది అసలు యూస్ చేయకుండా ఇలా చేప ముక్కల్ని ఇలా కలుపుకోవాలి. చేప ముక్కలు గరిటెను యూజ్ చేయడం వల్ల చేప ముక్కలు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అందుకే గరిట అనేది యూజ్ చేయకూడదు. ఇలా వన్ మినిట్ మగ్గిన తర్వాత అందులోని కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని మనం తినేయడమే. చాలా simple and easy healthy fish curry. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటూ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.